చెరువులన్నీ తెగిపోయి నీళ్ళంతా ఇండ్లకు పోయి ఇండ్లు కూడా కూలిపోయే పరిస్థితికి వచ్చాము. రెడ్ అలర్ట్గా ఉంది ఈరోజు జడ్చర్ల. నేను ఇక్కడనే ఉంటాను, ఏం భయభ్రాంతులు పడాల్సిన అవసరం ఏం లేదు. మేము మా కార్యకర్తలు అందరం ఈరోజు జడ్చర్ల నుండి మీకు ఏ ఇబ్బందులు ఉన్నా కానీ డిపార్ట్మెంట్ వాళ్ళు, మున్సిపల్ కమిషనర్ గారు ఉన్నారు, రెవెన్యూ డిపార్ట్మెంట్ వాళ్ళు ఉన్నారు, ఇరిగేషన్ డిపార్ట్మెంట్ వాళ్ళు కూడా ఇక్కడనే ఉన్నారు. వేయిపోండి ముందు వీడియోలు.
చేసాం సార్, చూడండి సార్, వా- వా- చూడండి సార్.
నాది నా వాళ్ళు ఎవరైనా కబ్జా చేస్తే చెప్పండి, ఇప్పుడే తంతా.
మీ మీ వాళ్ళు కాదు, ఎవరైనా సార్, అదే విషయం చూడండి.
మళ్ళీ ఎవరైనా కానీ చెప్పు. అక్కడ చేసిన వాళ్ళందరూ గ్రూప్లలో పెడుతుంటే పిచ్చి ఎక్కుతుంది నాకు. ముందు నన్ను పని చేపియండి, మమ్మల్ని ఎవరిని డిస్టర్బ్ చేయకండి.
మిమ్మల్ని ఏం డిస్టర్బ్ చేస్తలేము సార్.
ఇరిగేషన్ వాళ్ళు మేము అందరం ఉన్నాము. చెరువులు మొత్తం ఎఫ్టీఎల్ ఫిక్స్ చేయండి. హండ్రెడ్ బెడ్ హాస్పిటల్ కట్టినప్పుడు మాత్రం ఒక్కడ వేయలే, నాలాల కడుతుందని చెప్పేసి. ఈ రోజు నీళ్ళు వస్తే నీళ్ళు వచ్చినాయని వేస్తుండ్రు. ఇట్లుంటది.
సార్ ఆ వా- ఆ- సార్ ఆ వా- ఆ వార్తలో కూడా కుంట
నిజాయితీగా పనిచేసేటోళ్ళు పని చేయనియరు. ఉందా లేదా రికార్డు ప్రకారం చెరువేనా?
ఊరకుంట.
కట్టనే లేదు.
అన్న ఏంది ఆల్రెడీ అక్కడ చూపిస్తారా అన్న ఒకసారి? డిస్మెంటల్ చేసి ఇంతకుముందు టూ థౌజండ్ ఎయిట్లో అన్నది.
నాకు అర్థమవుతుంది, చూస్తుంటే అర్థమవుతుంది. నేను నడిచేదాంట్లో పోతున్నా నేను. నాకు అర్థమవుతుంది, చూస్తుంటే అర్థమవుతుంది. నేను నడిచేదాంట్లో పోతున్నా నేను.
బాబు, నువ్వు ఎక్కికి రా ఫోటోగ్రాఫర్.